దీన్ని చదువుతారు.
అట్లాగే.
జడ్జి గారు మరి రాజ్యాంగం ప్రకారంగానే తీర్పులు ఇస్తారు అనుకుంటాం, కానీ నిజానికి రాజ్యాంగం నీది నాది.
ఈరోజు అక్కడ ఒకటి కొంచెం. అలాగే.
ఎందుకంటే దైనందిన జీవితంలో మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఉపయోగపడేది ఏంటి అంటే, అంటే చాలామంది మెడిసిన్స్ అయ్యి అనుకుంటారు, కానీ రాజ్యాంగం మాత్రమే ఒక వ్యక్తి యొక్క జీవితానికి సార్థకత చేకూర్చేది ఏదే అంటే భారత రాజ్యాంగం మాత్రమే. ఎందుకంటే ఇది మన జీవితంలో కూడా, ఒక భార్య భర్తల జీవితంలో కూడా రాజ్యాంగం చదివినప్పుడు అర్థమవుతుంది. పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు కానీ నిజంగా రాజ్యాంగం చదివితే ఈమె నాకు బానిస కాదు, నాతో పాటు సమానం, నా సహచర్మధారినని ఎప్పుడు అర్థమవుతుందంటే ఆ వ్యక్తి రాజ్యాంగం చదివినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఈ రాజ్యాంగం గొప్ప ఇంకా గొప్పతనం ఏంటంటే మరి సొసైటీలో ఉన్న ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఏ విధంగా సేవ చేయాలని తెలియాలంటే మరి ఈ రాజ్యాంగం చదివితేనే అర్థమవుతుంది. ఎందుకంటే మరి ఒక ఇంజనీరింగ్ విద్యార్థి ఒక తన టెక్నికల్ టెక్నికల్ నాలెడ్జ్తో లక్ష రూపాయలు పెట్టి కారును తయారు చేస్తే అదే రేపు మూడు వేలకి ఐదు వేలకి ఒక ల్యాప్టాప్ కానీ తయారు చేస్తే ఆ ఇంజనీరింగ్ విద్యార్థికి రాజ్యాంగం కానీ తెలిస్తే ఏం చేస్తాడంటే, నా బాధ్యత నేను ఇంజనీరింగ్ చదవటానికి ప్రభుత్వం నా మీద కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టింది. అంటే ఫ్యాకల్టీ కోటి రూపాయలు అంటే డైరెక్ట్ డబ్బులు అతనికి ఇవ్వదు, కానీ ఆ ఫ్యాకల్టీ ల్యాబ్స్ అన్నీ కలిపి ఒక నాలుగు సంవత్సరాలు అతను బయటకు వచ్చేసరికి ప్రభుత్వం అతను దాని కోటి రూపాయలు ఖర్చు పెడుతుంది. కోటి రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు అతనికి రాజ్యాంగం గురించి కానీ తెలుసుంటే నా పని సమాజంలో అందరూ కూడా సాంకేతికంగా డెవలప్ అవ్వాలి, సాంకేతిక విజ్ఞానం ఎస్పెషల్లీ లోయర్ క్లాస్ పీపుల్కి కూడా రావాలి. వాళ్ళకి రావాలంటే మూడు వేలకి ఐదు వేలకి ల్యాప్టాప్ వస్తే అనేకమైన మరి ఇంటర్నెట్ కానీ ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండి మరి అనేక సాంకేతిక విజ్ఞానం వస్తుంది.
హలో ప్రోగ్రాంలో ప్రోగ్రాం
కాబట్టి మరి ఒక ఇంజనీరింగ్ విద్యార్థికి రాజ్యాంగం తెలిస్తే లక్ష రూపాయల కారు కన్నా కానీ మూడు వేలు ఐదు వేలు లోపు వచ్చే ల్యాప్టాప్లు కనిపెట్టకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
చేస్తున్నా, ఒక్క నిమిషం.
నిజంగా లక్ష రూపాయలు పెట్టి కారు కనిపెడితే అందరూ కార్లు కొనేసి అది వాయు కాలుష్యం పెరిగిపోయి సమాజం మీద మరి దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి దానికన్నా మూడు వేలు ఐదు వేలకి ల్యాప్టాప్ కనిపెట్టి అందరూ ఎక్కువ మంది ఉపయోగపడేటట్టు మరి చేయగలగాలంటే ఆ ఇంజనీరింగ్ విద్యార్థికి మరి ఖచ్చితంగా రాజ్యాంగం గురించి తెలిసి ఉండాలి. ఈ రాజ్యాంగం మీరు చెప్తా ఉంటే నేను చా ఉదయం గ్రూప్లో పోస్ట్ చేశాను. ఏంటంటే రాజ్యాంగం ఏం చెప్తుందంటే మరి భారత ప్రధాని పవర్ఫుల్ ప్రధాని ఎవరంటే మన ఇందిరాగాంధీ అని చెప్పుకుంటాం.
అంటే రెడీ చేసి సైన్ సీల్ చేసి మారుతి వస్తాడు, మారుతికి మారుతికి వస్తారు.
పవర్ఫుల్ భారతదేశంలో పవర్ఫుల్ ఈ రోజు కూడా పవర్ఫుల్ ప్రధాని ఎవరంటే ఇందిరాగాంధీ. అటువంటి ఇందిరాగాంధీ నలభై ఐదు దేశాలకు అధ్యక్షురాలుగా, అలియన్ ఉద్యమంలో అధ్యక్షురాలుగా ఉండి బయటికి వెళ్తున్నప్పుడు మరి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఆ పక్కన ఉన్న టెంపుల్కి వెళ్తే సాధారణంగా మనకున్న సాంప్రదాయం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు దేవుడు దండం పెట్టుకుని వెళ్ళటం మన సాంప్రదాయం.
మారుతి వచ్చారు, మారుతి అదే చెప్పు, పలానా అలాగే.
ఆ సాంప్రదాయం ప్రకారంగా మరి ఇందిరాగాంధీ ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్లో ఉన్న పూజారులు, అమ్మ నువ్వు లోపల రాకూడదు, నీకు భర్త లేడు, నువ్వు విధవరాలివి, మన సాంప్రదాయం ప్రకారంగా నువ్వు టెంపుల్ లోపల గర్భగుడిలోకి రాకూడదని చెప్పినప్పుడు మరి బయట నుంచి ఆవిడకి హారతులు ఇచ్చి పంపించేశారు. పంపించినప్పుడు ఆవిడ ఆ మీటింగ్కి వెళ్ళింది మీటింగ్కి వెళ్ళింది బయటకు వచ్చిన తర్వాత ఇందిరాగాంధీని నలభై ఐదు దేశాల్లో ఉన్న ప్రెస్ వాళ్ళందరూ వచ్చి మీరు మాట్లాడాలి మీరు మాట్లాడాలంటే ఆవిడ ఒకే మాట మాట్లాడింది, I am because he was, I am because he was. అంటే నేను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నంటే ఆయన వల్ల అనేసరికి అందరూ కూడా ఆయన అంటే ఎవరో మీ భర్త అని ఫిరోజ్ గాంధీనా అని అడిగారు. No no no, he is nothing but doctor Bhimrao Ramji Ambedkar ji. ఎందుకంటే ఒక విధవరాలైన నాకు ఒక గుడిలోకి రావటానికి అవకాశం లేదు, కానీ ఈ భారతదేశానికి, ఈ అత్యంత మరి ప్రజాస్వామ్యం గల భారతదేశానికి ప్రధాని అయ్యాడంటే కేవలం రాజ్యాంగం గొప్పతనమే, ఆ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గొప్పతనమే మరి చెప్పిందంటే మరి భారత ఈ రాజ్యాంగం గొప్పతనం ఎంతో చూడండి. ఖర్చు ఖర్చు పెట్టక అనుమతి ఉంది రాజ్యాంగం ప్రకారంగా అయితే, రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారంగా అయితే నెక్స్ట్ మంత్ పది రూపాయలు కూడా ఖర్చు పెట్టక ఈ అవసరం బట్టి ఇంకా ఇంకా ఖర్చులు ఉన్నాయి మనకి. ఈ నెల ఖర్చు ఈ నెల పది రూపాయలు ఖర్చు పెట్టేస్తాం, వచ్చే నెల పది రూపాయలు ఖర్చు పెట్టేస్తాం, ఇంకో ఖర్చులు ఉన్నాయి, ఆ పై నెల పది రూపాయలు ఖర్చు పెట్టాలని కూడా మనకు మనకు అన్ని ఖర్చులు ఉన్నాయి ఇంకా. కానీ రిజర్వ్ బ్యాంకు నువ్వు అక్కడ ఆగు, ఆల్రెడీ వచ్చే నెల డబ్బులు కూడా ఖర్చు పెట్టేశావు, ఆ పై నెల డబ్బులు ఖర్చు పెట్టాక నీకు అధికారం లేదు అని రిజర్వ్ బ్యాంక్ స్టేట్లన్నింటిని కంట్రోల్ చేస్తూ ఉంటుందంట.
అందువల్లే భారతదేశం ఎంత పేద దేశం అయినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ రాలేదు. అమెరికా ధనిక దేశమైనా నాలుగు సార్లు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ వచ్చింది. నాలుగు సార్లు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అంటే పది రోజుల నుంచి ముప్పై ఒక్క రోజుల వరకు గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ క్లోజ్ చేశారంట. ఒకసారి పది రోజులు, ఒకసారి పదిహేను రోజులు, ఒకసారి ఇరవై రోజులు, ముప్పై ఒక్క రోజులు అలాగా ఆఫీసులు ఎందుకు క్లోజ్ చేశారంటే గ-, ఆఫీస్ ఓపెన్ చేస్తే టీ డబ్బులు కూడా వేస్ట్ అని చెప్పేసి మరి నాలుగు సార్లు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ అమెరికాలో అంత రిచ్ దేశంలో వచ్చింది, కానీ భారతదేశంలో రాలేదంటే. అందువల్ల ఒబామా అన్నాడంట, నేను నాలెడ్జ్ జ్ఞానం గురించి మోకరిల్లాల్సి ఉంటే అంబేద్కర్ ముందే మోకరిల్తాను అన్నాడంట. ఎవరు? American president. అంత గొప్ప రాజ్యాంగాన్ని మరి మనకి మనకి ప్రసాదించారంటే ఈ రాజ్యాంగంలో అన్నీ పొందుపరచబడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, మనిషి జీవితం ఏ విధంగా జీవించాలి. మరి ఇంకొక చెప్పాలంటే స్త్రీ గురించి, స్త్రీ మరి ఆయన స్త్రీ గురి స్త్రీకి అన్ని హక్కుల్ని ప్రసాదించాడు. ఎంత అంటే ఈరోజు మమతా బెనర్జీ కానీ, జయలలిత కానీ, ఇందిరాగాంధీ కానీ, మన చైర్మన్ గారు కానీ, లేకపోతే మన మున్సిపల్ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా మరి ఈరోజు అంత అత్యున్నత పదవుల్లో చేస్తున్నారంటే అది భారత రాజ్యాంగం ఇచ్చిన ప్రసాదం మాత్రమే. ఎందుకంటే ఈరోజు మహేంద్ర టెక్ ఆ టెక్ అనుకుంటారు కానీ లేడీస్ ఈరోజు నేను ఈపీటీసీలో పనిచేస్తున్నాను, మహేంద్ర టెక్లో పనిచేస్తున్నాను అని అనుకుంటారు కానీ దానికి అంతటికీ కారణం మరి మరి రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చిన హక్కులే. ఈ రాజ్యాంగం మనం ప్రసాదించిందంటే ఒక మనిషి ఒక ఓటు. మీరు ఆలోచించండి, అనిల్ అంబానీ అయినా ఏ ఎవరైనా కానీ మరి ఎవరైనా కానీ పోలింగ్ బూత్కి వచ్చి ఓటేయాలి. కానీ అనిల్ అంబానీ ఇంట్లో పనిచేసే పని మనిషి కూడా పోలింగ్ బూత్కి వచ్చే ఓటేయాలి, అనిల్ అంబానీ కూడా పోలింగ్ బూత్కి వచ్చే ఓటేయాలి. అంతేగాని అనిల్ అంబానీ ఆయన కోటీశ్వరుడు అని చెప్పి ఈ ప్రిసైడింగ్ ఆఫీసరు ఈ ఓటు బాక్సులు పట్టుకెళ్ళి ఓటు కలెక్ట్ చేసుకుని రాడు. ఒక మనిషి ఒక ఓటు సాధించుకునే కానీ ఒక మనిషి ఒక విలువ సాధించుకోవాల్సిందని చెప్పి మరి సాధించుకోవాల్సి ఉందని చెప్పి ఈ రాజ్యాంగం మనకు చెప్పింది. కాబట్టి మరి ఆ దిశగా మనందరం చేయాలని చెప్పి. ఇంకోటి అంటే ఎలక్ట్రిసిటీ యాక్ట్ అయితే ఇండియన్ ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఆయనే రాశాడు, అంబేద్కర్ రాశాడు. ఈ ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఏమని చెప్పాడంటే విద్య, వైద్యం, విద్యుత్తు ఈ మూడు కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మరి అంబేద్కర్. మరి ఈరోజు మరి విద్యుత్తును ప్రైవేటైజ్ చేస్తున్నప్పుడు నిజంగా మరి జేఏసీలు అయ్యి లేకపోతే ఈరోజు నేను ఇక్కడ ఉండి చెప్పేవాడిని కాదేమో, ఎందుకంటే మాకు ఉద్యోగాలు ఉండేవి కదా ఇప్పటికి. మరి నిజంగానే వర్క్ మ్యాన్ కానీ లేకపోతే ఇంజనీర్ అనేవాడు లేడా? మీకు ఎంత పాట చెప్పాడు ఒక ఫ్యాక్ట్ చెప్పాలి. ఎందుకంటే వర్క్ మ్యాన్ స్కేల్ పెరిగితేనే ఇంజనీర్ స్కేల్ పెరుగుతుంది, వర్క్ మ్యాన్ స్కేల్ పెరగకపోతే ఇంజనీర్ స్కేల్ ఎట్టి పరిస్థితుల్లో పెరగదు. భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకముగా తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
మరి ఈరోజు రాజ్యాంగాన్ని ఆమోదించిన సం రోజు సందర్భంగా మరి వి స్థానిక విద్యుత్ భవన్ ఏలూరులో మా సూపరింటెండింగ్ ఇంజనీర్ సాల్మన్ రాజు గారు మరి ఆదేశానుసారం ఇక్కడ గుడ్ సమరిటన్ వారి హాస్పిటల్లో బ్లడ్ బ్యాంకు, అలాగే క్యాన్సర్ టెస్టులు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బ్లడ్ బ్యాంకు, ఇలాగా వివిధ రకాలుగా మరి ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా మరి ఈరోజు blood bank, blood donation camp ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిలో ఉద్యోగులు పెద్ద ఎత్తున బ్లడ్ని డొనేషన్ చేయటం జరిగింది. విద్యుత్తు అందించడమే కాకుండా అందరి జీవితాల్లో వెలుగులు నింపే విధంగా మా సంస్థ పనిచేస్తూ మరి దాంతోపాటు సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే దృక్పథంతో మరి ఈ కార్యక్రమాలను కూడా మేము తలపెట్టడం జరిగింది. మరి ఈరోజు అందరూ కూడా రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమంలో భాగంగా మరి అందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఉద్యోగులు కూడా మరి వారి క్యాన్సర్ సంబంధిత పరీక్షల్ని నిర్వహించడం చేయటం కూడా జరిగింది.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.